Power star Pawan Kalyan హీరోగా రూపొందుతున్న periodic action adventure movie Harihara Veeramallu. ఇక ఈ యొక్క చిత్రాన్ని రెండు భాగాలుగా రూపొందిస్తూ ఉన్నారు. ఫస్ట్ పార్ట్కు సంబంధించిన షూటింగ్ ముగింపు దశకు చేరుకుంది. ఏడాదిగా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉండటంతో ఈ యొక్క సినిమా మిగిలిన చిత్రీకరణ వాయిదా పడుతూ వచ్చింది. పవన్ పాత్రకు సంబంధించి ఇరవై రోజుల షూట్ మాత్రమే మిగిలి ఉంది. దీంతో తన సన్నివేశాలు పూర్తి చేసేందుకు పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క చిత్ర రిలీజ్ డేట్ ప్రకటించి అభిమానుల్లో ఆనందాన్ని నింపారని చెప్పాలి. ఇక హరిహర వీరమల్లు కొత్త విడుదల తేదీ వచ్చేసింది. పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ ప్రియులంతా ఎదురుచూస్తున్న ఈ యొక్క చిత్రం మే తొమ్మిదిన విడుదల కాబోతున్నట్టు చిత్ర నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటించింది. ఇక ఈ యొక్క విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ ఓ కొత్త పోస్టర్ను కూడా పంచుకుంది. ఇక ఇందులో పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ ఇద్దరు గుర్రపు స్వారీ చేస్తూ కనిపించారు. ఇక ఈ యొక్క పోస్టర్తో టీం ప్రేక్షకులకు హోలీ శుభాకాంక్షలు కూడా చెప్పేసింది. పదిహేడవ శతాబ్దం నేపథ్యంలో సాగే కథలో పవన్ కళ్యాణ్ చారిత్రాత్మక యోధుడిగా కనిపిస్తూ ఉన్నారు. రెండు భాగాలుగా రానున్న ఈ యొక్క మూవీ తొలిత భాగం ఈ ఏడాది మే తొమ్మిదిన విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు ఆ యొక్క పోరాట యోధుల్లో ఆ యొక్క పాత్రలో ఒదిగిపోయారు. ఇక ఈ యొక్క పోస్టర్ను వీక్షిస్తుంటే ఈ యొక్క పోస్టర్ను వీక్షిస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతూ ఉందో. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు అలాగే నిధి అగర్వాల్, సునీల్, రఘుబాబు, నాజీర్ తదితరులు మెరిసి ఈ యొక్క పోస్టర్కు మరింత అందాన్ని తీసుకొచ్చారు. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రాఘవేంద్రరావు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.